జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరం ఆగస్టు 3వ తారీఖు నుంచి 2025వ సంవత్సరం ఆగస్టు 9వ తారీఖు వరకు ఈ వారం యొక్క వారఫలాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచర గ్రహస్థితులు మొదటగా ఏ ఏ రాశుల్లో గోచర గ్రహస్థితులు ఉన్నాయో మనం చూద్దాం. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారు, అలాగే దైత్య గురువైన శుక్రాచార్యుల వారు సంచారము. కర్కాటక రాశిలో సూర్యనారాయణమూర్తి వక్రించిన బుధ భగవానుడితోటి కూడిన సంచారము. సింహరాశిలో కేతుదేవుని సంచారము. కన్యా రాశిలో కుజ భగవానుడి సంచారం, మంగళ సంచారము. కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము. మీనరాశిలో వక్రించిన శనేశ్వరుడి సంచారము. ఈ వారము ఇవి గ్రహస్థితులు. అయితే ఈ వారము ఈ గ్రహస్థితుల్లో ఉన్న సిగ్నిఫికెంట్ పాయింట్, రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి. కర్కాటక రాశిలో బుధ భగవానుడు వక్రించి ఉన్నాడు, మీన రాశిలో శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు. కర్కాటక రాశి, మీనరాశి ఈ రెండు మనం చూస్తే ఈ రెండు కూడా జలతత్వ రాశులే. జలతత్వ రాశుల్లో ఒక మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్ శనీశ్వరుడు తాత్కాలికంగా వక్రించి ఉన్నాడు. అలాగే బుధ భగవానుడు కర్కాటక రాశిలో వక్రించి ఉన్నాడు. జలతత్వ రాశులు ఇప్పుడు ఈ వారం చాలా యాక్టివ్గా ఉన్నాయి. జలతత్వ రాశులు యాక్టివ్గా ఉండడం వల్ల ఏం జరుగుతుంది? అందులో బుధుడు ఇక్కడ వక్రించాడు. బుధుడు వక్రించి ఉండడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది? రెండు జలతత్వ రాశులు బలంగా ఉన్నాయి. ఇక్కడ సంచారం చేసే ఈ రెండు గ్రహాలు కూడా వక్రించి సంచారం చేస్తున్నారు. జలతత్వ రాశుల్లో రెండు గ్రహాలు వక్రించి సంచారం చేసుకోవడం డెఫినెట్గా ఒక ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది. కాకపోతే అది కూడా బ్యాడా ఉంటుంది. సో ఇప్పుడైతే ఈ వక్రగతి డెఫినెట్గా పాజిటివ్ ఇంపాక్ట్ని ఇండికేట్ చేస్తూ ఉంది. అసలు ఇది ఎందుకు పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది, దానికి కారణం ఏంటి? ఫస్ట్ పాజిటివ్ ఇంపాక్ట్ ఏ విషయంలో లిబరేట్ చేస్తూ ఉంది, అందరినీ లిబరేట్ చేస్తూ ఉంది. ఇది ఎవరెవరికి ఏ ఏ విషయాల్లో అయితే బాగా టఫ్గా ఉందో ఆ విషయాల్లోంచి లిబరేట్ చేసే కైండ్ ఆఫ్ ట్రాన్సిట్ అని చెప్పచ్చు, కాంబో అని చెప్పచ్చు. దానికి కారణము మనకి పరాశర సంహితలో ధర్మ త్రికోణాలు, అర్ధ త్రికోణాలు, కామ త్రికోణాలు, మోక్ష త్రికోణాలు అని చెప్పబడి ఉంది. అందులో మోక్ష త్రికోణాల్లో ఈ రెండు గ్రహాలు సంచారము. అంటే చతుర్థ స్థానము, అష్టమ స్థానము, ద్వాదశ స్థానము, ఈ మూడు 4, 8, 12 ఈ మూడు కూడా మోక్ష త్రికోణాలు.
ఇప్పుడు మనము కాలపురుషుడు కుండలిలో నుంచి మనం చూస్తే కర్కాటక రాశి చతుర్థ స్థానం అయింది, 4వ స్థానం అయింది. మీనరాశి 12వ స్థానం అయింది, వ్యయభావం అయింది. ద్వాదశ స్థానం అంటాం, వ్యయస్థానం అంటాము, మోక్ష స్థానం అంటాము. ఇలాగ మనం రకరకాలుగా చెప్తాం పరాశర సంహితను అనుసరించి. ఇప్పుడు ఇక్కడ ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే మోక్ష త్రికోణాలు జలతత్వ రాశులు చాలా బలంగా ఉండడము ఒక మంచి ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది. అందరికీ యూనిక్గా వర్తించే విషయాలు ఏంటంటే, ఈ ఒక 3-4 నెలలుగా చూస్తే మనం ఒక 3-4 నెలలు, ఒక 5 నెలల నుంచి వేసుకోవచ్చు. అందరికీ యూనిక్గా కొంచెం ఫైనాన్షియల్గా ఎంత చేయి తిరిగిన వాళ్ళైనా కావచ్చు. ఇప్పుడు ఎంత చెట్టుకు అంత గాలన్నట్టు ఎవరి పొజిషన్కి తగ్గట్టు వాళ్ళ బర్డెన్స్ వాళ్ళకు ఉంటే డెఫినెట్గా ఇది మనందరం అంగీకరించాల్సిన విషయము. ఇలాగా ఫైనాన్షియల్గా కొంచెం ఒక్కసారి ఫ్రీజ్ అయిపోయినట్లు కొంచెం, అలాగని ఫ్రీజ్ అయిపోయిందంటే ఏదో వెళ్ళి ఒకళ్ళ దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి అలా కూడా కాదు. ఎలా ఉంటుందంటే ఇది అవుతుందా కాదా, ఇది అవ్వకపోతే పోనీ వేరే చోట చేద్దామా అంటే లేదు ఇక్కడ కన్ఫామ్గా అవుతుంది ఈ పని, ఇలాగన్నా ఉంటుంది కొంతమందికి. కొంతమందికి అసలు సడన్గా అన్ని దారులు మూసుకుపోయినట్లు అనిపిస్తాయి సడన్గా, అంతే, అది టెంపరీ. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఉన్న డబ్బులు అరో అనవసరంగా ఖర్చు చేసేసుకున్నాము, ఇప్పుడు ఈ టైంలో ఎప్పుడైనా అంటే బాగా మెచ్యూర్డ్గా ఉన్నవాళ్ళు లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ అనేది కామన్. సో సమస్యలు లేని జీవితం ఉండదు. సేవింగ్స్ చేసుకొని ఉంటే బాగుండేది. మీరెంత పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళైనా సరే డెఫినెట్గా ఈ మాట అనుకుంటారు, అంటే టైట్ అని అనుకోకపోయినా ఇలా అనుకుంటారు. ఇది చూశారు. ఇప్పుడు ఫైనాన్షియల్గా అన్కండిషనల్గా ఉన్న సిచ్యువేషన్స్ ఎవరెవరికైతే ఉన్నాయో ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, కెరియర్ స్టెబిలిటీ లేకుండా ఎవరెవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ అన్ఫ్రీజ్ చేస్తున్నారు. దానికోసమే బచక్రంలో ఈ గ్రహస్థితి చోటు చేసుకుంది. జలతత్వ రాశుల్లో ప్రత్యేకించి మోక్ష త్రికోణాల్లో వక్రించి ఉన్నారు ఇద్దరు. ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుంది, అది మనం చూద్దాము. అంటే వారఫలాల్లో భాగంగానే అన్ని మిగతా విషయాలు చర్చించుకుంటూ దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మనం చూద్దాము. ఈ వారము ఈ ఇంపాక్ట్ లిబరేట్ చేస్తుంది ఫైనాన్షియల్గా. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో ఇంకా ఎక్స్ట్రా లిబరేషన్ కూడా ఉంటుంది. అసలు అది మీ జన్మజాతకంలో ఉన్నా లేకపోయినా గోచారం మనకు అందుకే ఉంది. గోచారంలో వచ్చే యోగాలు మనకి ఏమంటారు అన్ఫ్రీజ్ చేస్తాయి అనమాట. అంటే మన యోగాలు ఒడిసి పట్టుకుంటే జన్మజాతకంలో ఉన్నా లేకపోయినా వాటిని మనం తీసుకోవచ్చు. ఇప్పుడు అవేంటో మనం చూద్దాం. మిథున రాశి, మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళు, మీ రాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఉద్యోగస్తులందరికీ కూడా చాలా రిజాయిసింగ్ మూమెంట్, చాలా బాగా ఉంది. కాకపోతే కండిషన్ అప్లై. ఏంటి కండిషన్ అప్లై అంటే, పొరపాటున మీరు సరదాగా అన్న మాట మీ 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 ఎంప్లాయర్తో మీరు మాట్లాడేటప్పుడు కొంచెం చూసుకోండి. మీరు మెయిల్ పెట్టేప్పుడు, టెక్స్ట్ చేసేప్పుడు, డ్రాఫ్టింగ్ లేదా వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుతున్నా కొంచెం చూసుకోవాలి మీరు. మీకు తెలియకుండానే మీరు ఏదో ఒక వాళ్ళకి హర్ట్ చేసే మాట అంటారు, అది వాళ్ళు మనసులో పెట్టుకొని మీకు ఇవ్వాల్సింది ప్రస్తుతానికి ఇస్తారు, కానీ ఇప్పుడైతే మీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఫ్యూచర్లో దీని ఇంపాక్ట్ మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఒక 3 నెలలు 4 నెలల తర్వాత దీని ఇంపాక్ట్ మీకు కనిపిస్తుంది. ఏంటి పొజిషన్ ఇచ్చినట్టే ఇచ్చి టార్చర్ పెడుతున్నారు వీళ్ళు నన్ను, పొజిషన్ ఇవ్వడం ఇష్టం లేక ఇచ్చినందుకు టార్చర్ పెడుతున్నారా అని అనుకుంటారు. So be careful. కొంచెం మిమ్మల్ని మీరు కనిపెట్టుకుంటూ ఉండండి. మీ మీదే మీరు ఒక నిఘా పెట్టుకోండి. ఏం నిఘా? మీరేం మాట్లాడుతున్నారు, ఏం డ్రాఫ్ట్ చేస్తున్నారు చూసుకోండి. కొంచెం ఒకటికి 2 సార్లు పరిశీలించుకోండి. తెలియకుండానే ఒక చిన్న అపశృతి మీ మాటల్లో కావచ్చు, మీ మెయిల్స్, మీ రైటింగ్స్లో కావచ్చు దొర్లుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. బట్ ఓవరాల్గా గుడ్ పీరియడ్. ఇది ఎప్పుడు జరుగుతుంది? మీ జన్మజాతకం అనుకూలంగా లేదు అప్పుడు ఇది జరుగుతుంది. అపశృతి గోచారం ఇచ్చేస్తుంది మీకు ఫలితాన్ని. మంచి చేంజ్ అయితే ఉద్యోగస్తులకు ఉంది. అయితే జన్మజాతకం బాగోకపోతే మీకు తెలియకుండా అపశృతి దొర్లితే ఉద్యోగంలో అది రాబోయే రోజుల్లో దీని ఇంపాక్ట్ మీకు కనిపిస్తుంది. అందువల్ల కొంత కేర్ఫుల్గా ఉండాలి మీరు. వ్యాపారస్తులకి, మీ వ్యాపారస్తులకి ఎలా ఉందంటే చాలా మంచి పీరియడ్, వండర్ఫుల్ పీరియడ్, అందులో ఏమాత్రం డౌటు లేదు, చాలా బాగా ఉంటుంది. అయితే వ్యాపారస్తులకి ఇంట్లో వాళ్ళతో లేదా బంధువర్గంలో ఉన్న వాళ్ళతోటి ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి. మనశ్శాంతి ఉండదు మీకు. ఎందుకు మనశ్శాంతి ఉండదంటే ఇక్కడ వ్యాపారం బాగా సాగుతుంది, బాగుంది అని అనుకున్న క్రమంలో మీ మనశ్శాంతిని, మీ ఆనందాన్ని తినేసే విధంగా కొంతమంది మాట్లాడడము, ఇలాంటి సిచ్యువేషన్స్ మీరు చూస్తారు. ఆర్గ్యుమెంట్స్, మనశ్శాంతిగా ఉంది ఇప్పుడే ప్రశాంతంగా ఉన్నాను రా భగవంతుడు అనుకుంటే వీళ్ళందరూ ఏంటి ఇలా చేస్తున్నారు అని అనిపిస్తుంది. ఇది కొంత మీకు ఉంటుంది, స్ట్రెస్ కొంత ఉంటుంది వ్యాపారస్తులకి. ఇది తప్పించి మిగతా విషయాలు అంతా బాగా ఉంది. అంటే ఫైనాన్షియల్గా అయితే చాలా బాగా ఉంది. కొంత మీ చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళతో కావచ్చు, మీ బంధువర్గం వాళ్ళతోటి ఎవరితోటైనా కొంత ఆచితూచి ఉండడం బెస్ట్. వాళ్ళు ఏవైనా అన్నా కూడా మీరు మాట్లాడకుండా, ప్రతిస్పందించకుండా వీలైనంత వరకు సంయమనం పాటించండి. ఎందుకంటే ఈ వారం మీరు ట్రిగర్ అయితే తర్వాత మీరు అనుకుంటారు అంటే రాబోయే, ఎందుకంటే మీ రాష్ట్రాధిపతే బుధుడు, అందువల్ల ఆయన కర్కాటక రాశిలో అంటే మీకు ద్వితీయ స్థానం అనేది మారక స్థానం, అంత మంచి స్థానం కాదు ద్వితీయ సప్తమ స్థానాలు మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం. ద్వితీయ స్థానంలో ఉంటూ యోగం ఇచ్చే గ్రహము పెయిన్ ఇస్తుంది. పెయిన్ ఏంటంటే మీకు ఇప్పుడు పొరపాటున మీరు సంయమనాన్ని కోల్పోయారు అంటే రాబోయే రోజుల్లో ఇది మీకు చాలా ఎఫెక్ట్ పడుతుంది, భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తారు. తర్వాత మీరే అనుకుంటారు ఆ రోజు రియాక్ట్ అవ్వకుండా ఉండుంటే అయిపోయింది, సింపుల్గా అయిపోయేదాన్ని, నేనే ఇంత చేసుకున్న చిరిగి చాటంత అయ్యేలా చేసుకున్నాను అని మీరు అనుకుంటారు. కొంత కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సంయమనం పాటించడం అనేదే మీకు the best remedy. ప్రతిస్పందించకండి, సానుకూలమైన స్పందన అయితే తెలియజేయండి, తప్పు లేదు ఎప్పుడైనా సరే సానుకూల స్పందన. బట్ మీ ప్రతిస్పందన నెగిటివ్గా ఒకవేళ అంటే మనుషులు కాబట్టి ట్రిగర్ అవుతారు, మీకు తెలియకుండానే మీరు మీ మీద కంట్రోల్ గ్రిప్ తప్పిపోతామన్న ఐడియా మీకు ఉంటే డెఫినెట్గా రియాక్ట్ అవ్వకండి. ఈ వారం ఓపిక పట్టండి కాస్త, తర్వాత అన్నీ అవే సర్దుకుంటాయి. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్స్ ఏవి మీకు తర్వాత క్యారీ అవ్వవు, ఉత్తరోత్తర క్యారీ అవ్వవు. లేదంటే ఇప్పుడు జరిగేది మీకు ఉత్తరోత్తర గిల్ట్గా ఉండిపోతుంది, చాలా పెయిన్ మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఒక చిన్న గోచార గ్రహస్థితులు మీకు సూచిస్తున్న జాగ్రత్త, ఒక సూచన ఇది. ఇక విద్యార్థిని విద్యార్థినులకు అందరికీ బాగా ఉంది, ప్రాబ్లం ఏం లేదు. అలాగే మీకు సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా చక్కగా ఉంది. గృహిణులకి బాగుంది. నేను చెప్పిన పాయింట్ గృహిణులకు కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే మీ చుట్టాలతోటి బంధువర్గం వాళ్ళతోటి ఎక్కువగా రెస్పాండ్ కాకండి. అంతే, అంటే జస్ట్ అలాగా అంటే జస్ట్ అలాగా మీరు రియాక్ట్ అవ్వకుండా ఉండాలి, తప్పదు ఈ ఒక్క వీక్. తర్వాత అంతా నార్మల్గా అదే సెట్ అవుతుంది. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశి మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ గోచార గ్రహస్థితులు మనకి ఎంత బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఒక్కొక్కసారి చాలా పాజిటివ్ ఇంపాక్ట్స్ చూపిస్తాయి, ఒక్కోసారి నెగిటివ్ ఇంపాక్ట్స్ చూపిస్తాయి. ఎందుకంటే కష్టం వెనక సుఖం, సుఖం వెనక దుఃఖం, ఇవన్నీ సర్వసాధారణం. చీకటి వెనక వెలుగు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనకి గోచారం ఎందుకుంటుందంటే జన్మగ్రహస్థితులు బాగోకపోయినా గోచారంలో బాగా ఉంటే అంతవరకు ఆ పర్టికులర్ పీరియడ్ వరకు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే మనకున్న సామెత పాత సామెత అనుకోండి, కొంచెం మొరటు సామెత.
ఏడ్చేదాని మొగుడు వస్తే నా మొగుడు వస్తారు, ఇలా చెప్తూ ఉంటారు కదా. అంటే ఒకళ్ళకి పని అయిపోతే మనకి పని అయిపోతుంది, ఈ కైండ్ ఆఫ్ వర్షన్ నేను చెప్పేది అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే ఒక కంపెనీలో ఒక 100 మంది ఎంప్లాయీస్ లేదా 1000 మంది ఎంప్లాయీస్ ఎంతోమంది ఉంటారనుకోండి. శాలరీ హైక్ చేస్తున్నప్పుడు అందరికీ హైక్ చేస్తారు యూనిక్గా, వీళ్ళకి చేస్తాం వీళ్ళకి చెయ్యమని ఉండదు. పర్టికులర్గా వాళ్ళ జన్మజాతకంలో ఆ టైంలో ఉన్నా లేకపోయినా అందరితో పాటు గంపగుత్తిగా అయిపోతూ ఉంటుంది. అయితే ఒకవేళ వాళ్ళ దాంట్లో లేకపోతే ఆ వచ్చేది వాళ్ళకి నిలబడదు, జాగ్రత్తగా ఒడిసి పట్టుకోవాలి. అందుకే జాతకం చూపించుకోవాలి జ్యోతిష పండితుల దగ్గర. అంటే చూపించుకుంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ప్రమోషన్ హైక్ వచ్చిన తర్వాత అది తీసుకునే యోగ్యత ఆ టైంలో జన్మజాతకంలో లేకపోతే నిలబెట్టుకోవడానికి చిన్న చిన్న రెమెడీస్ చేస్తే అవి నిలుస్తాయి. లేదంటే అది వచ్చిన 3 నెలలకి ఏదో ఒక పాలిటిక్స్ జరిగి వేరే కంపెనీకి మారాల్సి రావచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో అందుకునే యోగ్యత ఉండదు కాబట్టి. సో రావడం అయితే అందరికీ గంపగుత్తిగా వచ్చేస్తుంది. అలానే ఇప్పుడు గోచారంలో కూడా మనకి గ్రహదేవతలు అందరికీ గంపగుత్తిగా మనకి యోగాల్ని ఇస్తుంది, అవయోగాలను కూడా ఇస్తుంది, రెండింటినీ ఇస్తాయి. యోగాలు అయితే మనకి యాక్టివేట్ చేసుకోవడానికి ఒకవేళ మన జన్మజాతకంలో ఇప్పుడు అనుకూలంగా లేదనుకోండి, వీటిని యాక్టివేట్ చేసుకోవడం వల్ల వాటి వల్ల ఇంపాక్ట్ మనకంటే తర్వాత అది మనకి చేజారకుండా మన చేతుల్లోనే ఆ యోగాన్ని మనం పట్టుకోవచ్చు కొంత పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం వరకు. అలాగే ఒకవేళ అవయోగాలు అయితే దాన్ని స్కిప్ చేయడానికి పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు అందుకే మనం చేసుకోవాలి. ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళు, ద్వాదశ లగ్నాల వాళ్ళు ఏ పరిహారం చేసుకోవాలో మనం చూద్దాం. ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహదేవతలు మనకి జలతత్వ రాశుల్లో ఉంటే లిబరేట్ చేస్తూ ఉన్నాయి మనకున్న సమస్యల నుంచి. దీన్ని మనం ఒడిసి పట్టుకోవాలంటే 2 రెమెడీస్ చేయాలి. ఈ 2 రెమెడీస్, ఒకటి ప్రాక్టికల్ రెమెడీ, ఒకటి ఆధ్యాత్మిక పరంగా ఉన్న రెమెడీ. మొదట మనం ఆచరణలో చేయాల్సిన అంశం మనం చూద్దాం, ప్రాక్టికల్ రెమెడీ మనం చూద్దాం. అసలు ఎప్పుడు కూడా ఇది మనం పాటించాలి. ప్రత్యేకించి ఈ వీక్ వాటర్ కన్జంప్షన్ చాలా జాగ్రత్తగా వాడాలి. ఒక గాజు బొమ్మ మనం ఎంత అంటే ఒక కాస్ట్లీ గాజు బొమ్మ మన ఇంట్లో ఉంటే దాన్ని తుడిచేప్పుడు లేదా అటు నుంచి ఇటు ప్లేస్ మార్చేప్పుడు ఎంత కేర్ఫుల్గా మనం హ్యాండిల్ చేసి ఇంకో చోట పెడతామో, గోచారంలో వచ్చే యోగాలు అలాంటివి. అస్సలు మీరు ఏమరపాటుగా ఉండకండి. ఎందుకు చెప్తున్నానంటే నీళ్ళు ఎక్కువగా వృధా చేసే అలవాటు మనకు తెలియకుండానే ఉంటుంది. బ్రష్ చేసుకునేప్పుడు ఆ షింకు తిప్పేస్తాము, నీళ్ళు బోళ్ళన్ని పోతూనే ఉంటాయి, మనం కడుక్కునే లోపల పోతూ ఉంటాయి. సో నీళ్ళు ఎక్కువగా కన్జ్యూమ్ చేయకుండా, వృధా చేయకుండా ఉండాలి. కన్జ్యూమ్ చేయొచ్చు, అవసరమైనంత వరకే మనం నీటిని వాడాలి. నీటిని వృధా చేస్తే ఇప్పుడు లేనిపోని కష్టాల్లో ఊబిలోకి పడే అవకాశం కూడా ఉంటుంది. ఇది ప్రాక్టికల్ రెమెడీ, ఇది మంచిది కూడా కదా. మనం వాటర్ని ఎక్కువగా మనకున్న న్యాచురల్ రిసోర్సెస్ని మనం కాపాడుకోవాలి, ప్రకృతి వనరుల్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోకపోయినా పర్లేదు, కానీ పాడు చేసే హక్కు అయితే మనకి లేదు. ఇక్కడికి మనం వచ్చింది రెంట్ కోసం వచ్చాము భూమి మీద. భగవంతుడు ఇచ్చిన వాటంటే మనందరం ఒక గెస్ట్లం కదా. సో వీటన్నిటినీ మనం ఒక బాధ్యతాయుతంగానే మనం వాడుకోవాలి. వాటరు చాలా, మీరు జలాన్ని చాలా బాధ్యతాయుతంగా వాడుకోవాలి. ఈ వారము అసలు ఎప్పుడు కూడా ఇది ఈ వారం నుంచి మొదలుపెట్టి ఇంక ఇదే, ఒకవేళ మరీ ఎక్కువగా వాడకపోయినా మనకి తెలియకుండా మనం జాగ్రత్తగా వాడుకునే వాళ్ళమని మనకి తెలియకుండానే కొంచెం వృధా చేస్తూ ఉంటాం. సో ఎక్కడ వృధా చేసుకుంటున్నామో అటెన్షన్ పే చేసి మ్యాక్సిమం వాటర్ వృధా కానీయకుండా ఇక్కడి నుంచి ఇంక ఇది కంటిన్యూ చేస్తూ ఉంటే ప్రకృతికి మనకి తోడ్పాటు, మనం తోడ్పాటును అందించిన వాళ్ళం అవుతాము. సైడ్ బై సైడ్ మనకి బ్లెస్సింగ్స్ కూడా నేచర్ నుంచి వస్తాయి. ప్రకృతికి మనం ఎప్పుడైతే తోడ్పాటును అందిస్తామో డెఫినెట్గా నేచర్ కానీ దేవుళ్ళు కానీ మనం రవ్వంతో ఏం చేసినా సరే ఇది మళ్ళీ మన కోసమే, మన కోసం, మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసమే, ఇదేం భగవంతుడి కోసం కాదు. అయినా మనం ఇలా చేస్తే భగవంతుడు కావచ్చు, నేచర్ కావచ్చు, మనం వాళ్ళకి ఏం చేస్తే దానికి పదింతలు మనకి చేస్తారు. వీలుంటే ఇక్కడ ఇది ఒకటి చేయాలి. సెకండ్ రెమెడీ ఏంటంటే మీకు వీలుంటే కనుక చెట్లని నాటండి. ఎక్కడైనా సరే మొక్కల్ని నాటడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ వీలు కుదిరితే అక్కడ మొక్కల్ని నాటడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి మీకు మొక్కలు నాటడానికి అవకాశం కుదరకపోతే, అంటే మీకు ప్లేస్ చిక్కకపోతే ఇంట్లో అయినా ఒక మంచి కుండీలో తెచ్చి ఒక ప్లాంట్ని పెట్టుకోండి. లేదా అసలు మీకు అవకాశం లేకపోతే మొక్కలు నాటినా నాటకపోయినా ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నామాన్ని జపించండి. ఈ నామాన్ని జపించడము, నీటిని సద్వినియోగం చేసుకోవడం, దుర్వినియోగం కాకుండా మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, మనం కావచ్చు, దుర్వినియోగం చేసుకోకుండా, నిరుపయోగం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండడము. అలాగే మొక్కల్ని నాటితే చాలా మంచిది. ఈ వీక్ మొక్కల్ని నాటి మనం ప్రకృతికి ఎంత తోడ్పాటును అందిస్తే అంత మనకి, అంటే మొక్కలు ఎందుకు నాటుతాము? ఆక్సిజన్ కోసం, ఊపిరి పీల్చుకోవడానికి. మన జీవితంలో ఊపిరాడని సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉంటాము, అందరూ చూస్తూనే ఉంటారు, ఎవరు దీనికి అతీతులు కాదు. అలాంటి సిచ్యువేషన్స్, అలాంటి పరిస్థితులు మనకి రాకుండా ఎప్పుడు మనం హమ్మయ్య అని ఊపిరి పీల్చుకునే విధంగా మన జీవితం కొనసాగాలి అంటే ప్రకృతికి మనం వీలైనంత వరకు తోడ్పాటును అందించాలి. ఇప్పుడు దీనికి రైట్ టైం, ఎప్పుడు దానికి రైట్ టైం. మంచి పనికి ఎప్పుడు సర్వకాల సర్వావస్థలు మంచివే. ప్రత్యేకించి ఒక మంచి అమృత గడియలు అనేవి ఉంటాయి మనకి. ఇప్పుడు మొక్కలు నాటడానికి అమృత గడియలు అంటే నమ్మండి, చక్కగా నాటండి మొక్కలు. మంచి పని చేద్దాము, శ్రీకారానికి చూడదాము, శ్రీకారం చూడదాము. మొక్కలు నాటినా మీరు ఈ నామాన్ని జపించుకుంటే ఇంకా మంచిది. నాటని వాళ్ళు ఖచ్చితంగా ఈ నామాన్ని జపించుకోవాలి. ఆ నామం ఏంటో మనం ఇప్పుడు చూద్దాం.
గంగాధరాయ నమః, గంగాధరాయ నమః, గంగాధరాయ నమః ఈ నామాన్ని మొత్తం జపిస్తూ ఉండండి. మీరు రాత్రి పడుకునేప్పుడు మర్చిపోకుండా దీంతో పాటు గంగానది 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 అని చెప్పుకుంటూ పడుకోండి 3 సార్లు ముమ్మార్లు. ఉదయాన్నే లేస్తూ మొదట గణపతిని తలుచుకోవాలి. గజాననాయ నమః, గజాననాయ నమః, గజాననాయ నమః. ఎందుకంటే మొదట పూజ్యత ఆయనకే కాబట్టి. తర్వాత ఉదయాన్నే లేస్తూ కూడా మీరు మంచం మీద కూర్చొని చెప్పుకోవచ్చు, గంగానది గంగానది గంగానది. ఇది మనకి శివపురాణంలో ఉన్న విషయము. ఎవరైతే రాత్రి పడుకునేప్పుడు శివనామస్మరణం మనం చేయాలి, ఉదయాన్నే లేస్తూ హరినామస్మరణం మనం చేయాలి. దాంతోపాటు గంగానదిని రాత్రి పడుకునేప్పుడు ఉదయం లేచేప్పుడు ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకున్న అన్ని పాతకాలు నశిస్తాయి. అంటే మన సిన్స్ అన్నీ కూడా కరిగిపోయి మనము మంచి డెవలప్మెంట్ మోడ్లోకి వెళ్తాము. అలాగే మన చేత ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు, దేవకార్యాలు భగవంతుడు మన చేత మనల్ని నియమించి మన చేత చేయిస్తాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ నామాన్ని రాత్రి పడుకునేప్పుడు గంగానది గంగానది గంగానది, ఉదయాన్నే లేస్తూ కూడా ఈ నామాన్ని జపించడం. అలాగే ప్రతిరోజు కూడా గంగాధరాయ నమః, గంగాధరాయ నమః, గంగాధరాయ నమః అనే నామాన్ని జపించి మనమందరం కూడా గంగాధరుడు శశిశేఖరుడైన పరమశివుడి యొక్క కృప వల్ల జలతత్వ రాశులు బలంగా ఉన్నాయి కాబట్టి ఎప్పుడు నిత్యం ఆయన నెత్తిన ఉన్నంత జలం ఎక్కడా ఉండదు. సో ఆకాశ గంగనే ఆయన జటాజూటంలో బంధించాడు. ఇక్కడ మనం జలతత్వ రాశులు అంటే ఆయన జటాజూటం అని నా భావన. మనం ఇలాగ స్మరిస్తే కనుక చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇలా మనమందరం కూడా గోచారం ఇచ్చే యోగాల్ని ఒడిసి పట్టుకొని మన జీవితాన్ని ప్రశాంతంగా, నిర్మలంగా, సుసంపన్నం చేసుకోవాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా భగవంతుని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.